ఒక్కటే కాకుండా కూడా ఓ పది టమాటా చెట్లు, వంకాయ చెట్లు, మిగతా అవి ఇవి గోకరకాయ, బెండకాయలు అవి ఇవి వేసుకుంటే కూడా మామూలు లైట్ పెద్దగా ఏం పట్టవు దానికి. కాకపోతే నాలుగు గడవల నీళ్ళు అయితే నాలుగు రోజులకు నాలుగు గడవల నీళ్ళతోటి ఇంటికి సరిపోని పండించుకోవచ్చు.
ఇంటికి సరిపోదు, డైలీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. మళ్ళీ మళ్ళీ మన ఆరోగ్యాలు బాగుంటాయి.
డైలీ కూడా అవసరం ఏమి ఉండదు. ఒక చెట్టుకు ఒక లీటర్ నీళ్ళు అయితే మస్తు అవుతుంది. ఒక మూడు నాలుగు రోజులకు ఒకసారి ఒక లీటర్ పోస్తే చాలు అంతే కూరగాయల చెట్లకు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనం వచ్చేసి రైతన్న బిద్దుల పాండు గారి దగ్గర ఉన్నాం. ఈ raithu వచ్చేసి గత ఇరవై సంవత్సరాలకు పైగా పెరట్లోనే ఆకుకూరలు పండిస్తున్నాడు. ఇక్కడ చూడొచ్చు, మెయిన్గా పాలకూరకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి palakura పెరట్లోనే పండిస్తున్నాడు. ఈ రైతుకు వచ్చేసి మరి పొలం ఉందా లేదా, పొలం ఉంటే ఈ పెరట్లోనే ఎందుకు పండిస్తున్నారు, ఇంతకుముందు ఆకుకూరలు పండించే వాళ్ళ కేవలం palakura మాత్రమే పండించే వాళ్ళ అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి ఆవంచ గ్రామం, తిమ్మాజిపేట మండలం, nagarkurnool జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి రైతన్న పాండు గారి దగ్గర అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పాండు గారు, మీరు పెరట్లో ఆకుకూరలు పండించడం దీని గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి చెప్పండి.
నమస్తే, నా పేరు బిజ్జుల పాండు, ఆవంచ గ్రామం.
ఇప్పుడు పెరట్లో ఆకుకూరలు పండిస్తున్నారు కదా, అంటే మీకు పొలం లేనందుకు ఇక్కడ పండిస్తున్నారా, పొలం ఉన్నదా లేదా అసలు?
ఉంది, పొలం ఉంది కానీ యాసింగి పంటనేమో పొలంలో కూరగాయలు వేస్తాం. వర్షాకాలం పంట పత్తి వేసినాక పత్తి పీకేసి కూరగాయలు వేస్తాం. ఇంకా ఈ వర్షాకాలానికి ఇక్కడ ఇంత జాగా ఉంది కాబట్టి దీంట్లో palakura వేస్తాం. రెగ్యులర్ ఊర్లో తెలుసు, అందరికీ తెలుసు palakura ఆడ దొరుకుతుంది అని చెప్పని మా తానే తీసుకుపోతారు palakura ఇంటికి.
కేవలం palakura ఇక్కడ వేస్తారు, వర్షాకాలం పంట మాత్రం మీరు పొలాల్లో వేస్తామన్నారు.
palakura ఇక్కడ వేస్తాం.
ఎందుకు అక్కడ రెండో పంట పండించుకోవడానికి వీలు లేదా మీకు?
ఆ పత్తి వేసిన తర్వాత పత్తి కట్ట పీకేసి మెంతెం కూర, palakura, తోటకూర, కొత్తిమీర, క్యారెట్ అవి వేస్తాం.
అంటే మీరు వర్షాకాలంలో వచ్చేసి మీ పొలంలో పత్తి వేసుకుంటారు, యాసంగి వచ్చే వరకు కూరగాయలు పండిస్తారు.
మళ్ళీ కూరగాయలు వేస్తాం.
ఆహా, మరి ఇప్పుడు మీరు పొలంలో పండిస్తున్నారు కదా, మరి ఈ పెరట్లో ఎందుకు పండిస్తున్నారు ఈ ఆకుకూరలు వచ్చేసి?
ఈడ మంచిగానే ఆదాయం మంచిగానే వస్తుంది కాబట్టి ఇంటికాడ ఖర్చులు వెళ్తాయి, చేతి ఖర్చులు వెళ్తాయి అని చెప్పని
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇట్లా?
ముప్పై ఏళ్ళ నుంచి పాలకూరనే వేస్తాం మేము.
ఎక్కువ పాలకూరనే వేస్తారు.
అందరికీ తెలుసు అవి కొంచెం ఉప్పు నీళ్ళు ఇవి, palakura అధికంగా వస్తుంది.
ఓకే ఓకే, అంటే మీ బోరు ఉప్పు నీళ్ళు, అంటే ఇప్పుడు మీకున్న ఈ బోరు కనెక్షన్ వచ్చి మీ పొలంకి వెళ్ళి ఇక్కడికి తీసుకున్నారు కాబట్టి మీరు ఆకుకూరలు పండించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఉప్పు నీళ్ళు కాబట్టి పొలంకి వెళ్ళి కనెక్షన్ ఉంది,
దాంట్లో palakura అనేది మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట మీరు.
మెయిన్ ఇంపార్టెంట్. ఆ నీళ్లకు palakura వెడల్పుగా బాగా వస్తుంది, కోతలు ఎక్కువ వస్తుంది, బాగా వస్తుంది అన్నట్లు.
ఎన్ని కటింగ్లు వస్తుంది ఇక్కడ మీరు పండించే palakura వచ్చేసి?
పదిహేను రోజులకు ఒక కోత వస్తుంది. మళ్ళీ పోయినాక మళ్ళీ ఏడు కోతలు వచ్చినాక తీసేస్తాం, మొత్తం తీసేసి మళ్ళీ ఎరువు బాగా ఎరువు వేసి అడుగు పిండి వేసి మొత్తం బాగా మొత్తం కాలే దున్ని మళ్ళీ ఇత్తులు వేస్తాం. ఇత్తులు వేస్తే అవి మొలుస్తాయి. మొలిచినాక మంచిగా దానికి శ్రద్ధ తీసుకొని మంచిగా చేస్తే ఆకు వస్తుంది. ఫస్ట్ ఒక నెల పది రోజులకు ఫస్ట్ కోత వస్తుంది.
ఒక నెల పది రోజులకు.
నెల పది రోజులకు ఫస్ట్ కోత వస్తుంది. ఆ నుండి పదిహేను ఇరవై రోజులకు పదిహేను ఇరవై రోజులకు కోత వస్తుంది.
మీరు ఒకసారి ఈ విత్తనాలు వేసిరంటే ఎన్ని రోజులు క్రాప్ తీయచ్చు?
ప నలభై రోజుల్లో కాపు కోతకు వస్తుంది.
ఓకే.
ఆ తర్వాత పదిహేను రోజులకే వస్తుంది.
పదిహేను రోజులు పదిహేను రోజులకు ఎన్నిసార్లు తీయచ్చు?
ఐదారు సార్లు వస్తుంది, ఐదారు సార్లు ఏడెనిమిది సార్లు కూడా వస్తుంది.
ఐదారు సార్లు.
ముంచితే పది సార్లు వస్తుంది, కానీ లాస్ట్కి వచ్చినా కొద్దిగా తగ్గుతుంది, అంత వేడల్పు రాదు, ఆకు తాజాగా కూడా రాదు.
ఆహా ఆహాహా. అంటే తర్వాత మీరు అంటే ఒక మూడు నెలలు అనుకోవచ్చు. మూడు నెలల వరకు ఇదే క్రాప్ ఉంటుంది, తర్వాత ఇదే palakura ఉంటుంది, తర్వాత దీన్ని తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు వేసుకుంటారు.
మూడు నెలలు నాలుగు నెలలు కూడా ఉంటుంది ఒకసారి వస్తుంటే నాలుగు నెలలు ఉంటుంది. నాలుగు నెలల తర్వాత మొత్తం తీసేసి మొత్తం బాగా దున్ని ఎరువు, మెయిన్ పాయింట్ పశువుల ఎరువు కావాలి దీనికి. ఒక ట్రాక్టర్ పశువుల ఎరువు వేయాలి దీనికి. ఆ ఎరువు బలంతో ఏది పిండి గిండి పెద్దగా అవసరం లేదు. పిండి ఎక్కువ వేస్తే ముడత వస్తుంది, మొత్తం ఆకు ముడత వస్తుంది.
ఆకు
పశువుల ఎరువు ఎంత పోస్తే అని అన్ని కోతలు ఎక్కువ వస్తుంది,
పశువుల ఎరువు ఎంత వస్తే అది కోతలు ఎక్కువ వస్తుంది.
కోతలు ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు వేసుకున్న ఈ ఆకుకూర వేసుకున్న ఈ ప్లేస్ వచ్చి ఎంత ఉంటుంది ల్యాండ్ ఇది?
ఐదు గుంటలు ఉండొచ్చు, ఐదు గుంటలు ఉండొచ్చు,
ఐదు గుంటలు ఉండొచ్చు. ఈ ఐదు గుంటల్లో కంటిన్యూగా మీరు పండిస్తూనే ఉన్నారు.
కంటిన్యూగా వస్తాయి. ట్రాక్టర్ తోటి బాగా దున్నాలి. ట్రాక్టర్ తోటి బాగా రెండు సార్లు మూడు సార్లు దున్నాక మొత్తం సాఫ్ చేయాలి. చిన్న రాయి కానీ చెత్త కానీ ఏది లేకుండా సాఫ్ చేయాలి. దాంట్లో ఎరువు పోసి మళ్ళీ దున్నాలి. ఎరువు పోసి రూట్ కొట్టాలి. ఎరువు పోసి బాగా ఎరువు కొట్టినాక ఇత్తులు చల్లాలి. ఇత్తులు చల్లి లైట్గా ఎక్కువ లోతు వేయకూడదు ఇత్తులు, మళ్ళీ మొలో లోతు వేస్తే లైట్ ఒక ఇంచు కంటే ఎక్కువ వేయద్దు.
అదే అదే.
ఒక ఇంచు దాంట్లోనే ఆ వార ఆరు రోజులకు మొలుస్తాయి ఇత్తులు. ఆరు రోజులకు మొలిచినాక ఇక కా నీళ్ళు పెట్టుకుంటా కాపాడుకోవాలి. ఇత్తులు వేసినాక వాటర్ ఇస్తాం. వాటర్ ఇచ్చినాక మూడు రోజులకు మళ్ళీ ఒకటి ఇవ్వాలి. ఇంకా ఆరో రోజుకు మొలుస్తాయి. మొలిచినాక మొలకలు వాడు పట్టాలి కొంచెం, మీద మీద ఇయ్యకూడదు, మళ్ళీ ఎర్రగా అయిపోతాయి మొలకలు.
ఓకే ఓకే
వాడు పట్టాలి కొంచెం. వాడు పట్టినట్లు ఉన్నప్పుడు నీళ్ళు ఇస్తే మళ్ళీ నల్లగా వస్తుంది. మళ్ళీ ఇంకా నీళ్ళ మీద నీళ్ళు పది మీద పది వేస్తే ఎర్రగా అయిపోతుంది, పసుపు పచ్చగా అయిపోతుంది కూర.
ఓకే. అదే
అట్లా రా చచ్చిపోతాయి మొలకలు.
అంటే గ్యాప్ ఇవ్వాలి కొద్దిగా.
గ్యాప్ కూరకైనా సరే వాడు పట్టాలి ముందు. వాడు పట్టిన దగ్గర ఊకున్నాక వేస్తేనే జుమ్మున వస్తుంది అన్నట్లు అన్నట్టు వాటర్ ఇచ్చినప్పుడు జుమ్మున వస్తుంది.
అదే కొంచెం వాడిపోయినట్టు ఇట్లుంటే మనం వాటర్ ఇచ్చినప్పుడు ఇట్లా వచ్చేస్తాయి.
కానీ ఇంకా బాగా నీళ్ళు పెడితే బాగా వస్తుంది అని చెప్పానంటే మాత్రం అది రాదు అది అట్లా.
రాదు అది. అయితే మీరైతే ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
ఎండాకాలం అయితేనేమో తక్కువ రోజులకి ఇవ్వాలి. ఇంకా కొంచెం మోడ ఉండి ఏదో ఎండ లేకపోతే ఎక్కువ రోజులకు వేయాల్సి వస్తుంది అట్లా.
ఎక్కువ రోజులకి ఇవ్వాలి.
అట్లా ఎండాకాలం అయితేనేమో నాలుగు రోజులకు ఐదు రోజులకు తడి ఖచ్చితంగా వేయాలి.
నాలుగు రోజులకు ఐదు రోజులకు తడి.
ఐదు రోజులకు ఖచ్చితంగా వేయాలి. ఇంకా సల్వ దినం అయితే ఇంకా ఇది మున్నూట అరవై దినాలు ఉంటుంది కదా, దాన్ని చూసి ఇవ్వాలి అన్నట్లు అంతే. వర్షాకాలంలో ఏనే వేయం, తడి వేయం. ఒక వర్షం పడదంటే పదిహేను రోజుల వరకు తడే పట్టదు దానికి.
మరి కేవలం మీరు ఈ పెరట్లనే పండించడానికి కారణం ఏంది అసలు?
ఇక ఫస్ట్ ఒకసారి వేసి చూసినాం. ఇక ఆ సంతల ఊర్లే సోమవారం సంత ఉంది, ఆ సంతలో పెడితే అందరు ఇంటికి రావటిర్రు. వాళ్ళ తాను దొరుకుతుంది, వాళ్ళ తాను ఇంటికాడనే ఉంటుంది, వాళ్ళు చూసిర్రు కదా అందరూ, వాళ్ళ తాను దొరుకుతుంది అని చెప్పి రావటే ఇది ఏదో బాగుంది అని చెప్పని ఇక అట్లే అలవాటు చేసినాం.
ఆహా.
అట్లే రెగ్యులర్గా దొరుకుతుంది. చుట్టుముట్టు వాళ్ళు కూడా వస్తారు, ఏదైనా ఫంక్షన్ ఆ ఇంటికే వస్తారు.
ఈడికి చుట్టుముట్టు పల్లెలో కూడా ఈడికి వస్తారు.
ఇంకా నూట అరవై దినాలు ఉంటుంది ఇక్కడ palakura.
మీరు ఎక్కడెక్కడ మార్కెటింగ్ చేస్తారు? ఓన్లీ మీ ఊరు సంతలనేనా?
ఊరు సంత ఈడ అది ఎక్కువ అయితే ఈడ అదే ఎవరన్నా వేరే వాళ్ళు తెచ్చి గిరంగా మార్కెట్కి ఎక్కువ వచ్చింది అనుకో, రాణిపేట సంత శుక్రవారం రాణిపేట సంత తీసుకుపోతాం. మాకు తెలుస్తుంది అప్పుడే. ఇప్పుడు పోయిన సంత వాళ్ళు వీళ్ళు తెచ్చిరంటే వాళ్ళు తెస్తారని తెలుసు మాకు, తక్కువ కోస్తాం అన్నట్లు.
అదే అదే ఎంతమంది వస్తారు అనేది మీకు ఐడియా వస్తుంది. కొత్తగా మీతో పాటు కూర ఈ ఆకుకూరలు తీసుకొచ్చే వాళ్ళు ఎంతమంది వస్తారని మీకు అర్థమైపోతుంది.
ఐడు అర్థమైపోతుంది.
మీరు మార్కెటింగ్ అయితే ఇక్కడ మీ ఊర్లో ఒక సంత ఉంది, మీ పక్క ఊర్లో ఒక సంత ఉంది కాబట్టి
ఆ మిడ్జిల్లా సంత పోతాం, రా తిమ్మాజిపేట సంత కూడా పోతాం ఎక్కువ అయితే. కానీ దీంతో అవి వనికి కదా ఆడ పోసినప్పుడు జడ్చర్ల డైలీ కూడా వేస్తాం.
జడ్చర్లలో కూడా వేస్తారు. అంటే
ఊట పోస్తాం, ఇది ఇంత పది ఇంతలు ఎక్కువ పోస్తాం ఆడ ఆడ పోస్తే.
అదే అదే పొలంలో చిలకలనే దీంతో పాటు చిలకలు కూడా వేస్తారు అనమాట మీరు.
ఇన్నే దగ్గర ఇన్నే చిలకల్ని అంతే, చిలక కూడా వేస్తాం.
మరి ఇక్కడ మీకు ఉన్న ఈ తక్కువ ప్లేస్లో సంవత్సరానికి ఎంత ఆదాయం వరకు తీస్తున్నారు మీరు?
ఇంకా అది చెప్పనీకే రాదు, కనబడదు కానీ ఇంచుమించు యాభై అరవై వేలు ఈజీగా వస్తాయి.
యాభై అరవై వేలు ఈజీగా వస్తుంది.
ఇంకా సంతలో చూసినా రెండు వేలకు తక్కువ ఏమో, ప్రతి సంత రెండు వేలు ఈ ఊర్లే. ఇంకా వేరే సంతకు పోతే వెయ్యి పదిహేను వందలు వస్తాయి. అవి వేసి వస్తాం కూడా. ఇంకా ఎక్కువైతే మాకు ఏదైనా పని ఉంటే వాళ్ళకి అమ్ముకునేటోళ్ళకి వేసి వస్తాం.
అంటే వేరే సంత పోతే కొంచెం మీకు ప్రయాణ ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ కొద్దిగా తక్కువ వస్తుంది, ఊర్లో కాబట్టి కొంచెం ఎక్కువ వస్తుంది.
ఇంకా బైక్
మరి ఈ ఆకుకూరల్లో palakura నాటుకున్నప్పుడు అంటే ఆ గింజలు వేసిన తర్వాత వీటికి ఏమన్నా చీడపీడలు వచ్చే అవకాశం ఉందా మీరన్న ఈ నూట అరవై రోజుల్లో?
వస్తాయి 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 కానీ కొంచెం లైట్గా మన పౌడర్లు ఇట్లా బ్లైటెక్స్ కానీ, ఇది ఫ్రైడ్ కానీ, ఎం ఫార్టీ ఫైవ్ కానీ, ఆ సాఫ్ అవి ఏమైనా ఎక్కువ పౌడర్లు అదే కొడతాం. కానీ పెద్ద మందులు సింథటిక్ పైట్రాయిడ్స్ మాత్రం కొట్టకూడదు వీటికి. ఆరోగ్యానికి మంచిది కదా, కడుపులోకి తినేది కదా.
ఎందుకంటే ఇవి డైరెక్ట్
ఇట్లా కొందరు ఇట్లా లైట్గా ఎంపుకొని కూడా తింటారు, అందుకోసం ఆ కెమికల్ పోతుంది అని చెప్పని సామాన్యంగా కొట్టనే కొట్టం. అది కొంచెం మచ్చ వచ్చే సూచన ఉంటేనే కొడతాం, లేకపోతే కొట్టం.
ఆహా ఆహా
కోసి పడేస్తాం కూడా. అది వచ్చే సూచన ఉంటే తొందరగా బరికే ఈ ఇప్పుడు ఈ వారం ఈ రేపు సోమవారం అయిపోతుంది ఈ వారం అట్లా
ఆహా అంటే ఇప్పుడు ఈ మచ్చలు అనేది ఒకదానికొకటి వస్తాయి అన్నిటికీ ఆకులకు?
వచ్చిందంటే ఒకదానికి సురువు అవుతుందంటే వస్తుంది, నాలుగైదు దినాలకు అయిపోతే వచ్చేస్తుంది.
ఆహా, కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి.
జాగ్రత్తలు తీసుకోవాలి అట్లా.
ఇంకా ఎటువంటి చీడపీడలు వస్తాయి దీనికి మచ్చలది కాకుండా?
ఏం లేదు, మచ్చలు తప్ప వేరే ఏం రాదు దీనికి. ఎప్పుడు అది ఆ దోమ నుంచి అంతే, దోమ వచ్చి దానికి బొర్ర కొడుతుంది, దానికి దాని సూది గుచ్చినప్పుడే అది మచ్చ వస్తుంది.
ఇట్లా ఆకులు ముచ్చుకపోవడం, ఇట్లా పురుగు రావడం అంటే ఏముండదా? అంతే అంతే తప్ప ఇంకా
ఇంకా వేరే తెగులు తినడం చేయడం ఏది లేదు, తిన్నదానికి ఉండనీయం మేము.
మరి ఇప్పుడు చాలామంది వచ్చేసి ఆర్గానిక్ పద్ధతిలో కూడా ఈ ఆకుకూరలు సాగు చేస్తున్నారు కదా, మరి మీరు ఇప్పుడు ఆర్గానిక్ చేయాలనే ఆలోచన రాలేదా మీకు?
అవును అవును అన్నారు. కొంచెం ఎల్లిగడ్డ దంచి, అదే ఎల్లిపాయలు దంచి పచ్చిమిరపకాయలు దంచి కొంచెం ఏడి ఆవు మూత్రం కొంచెం అన్నారు. కానీ ఇక మాకు అంత తీరిక లేదు, అవి ఆవు మేము చేయలే అది ఇప్పుడు చేయలే చేయలే మేము ఇప్పుడు.
అంత ప్రయత్నం చేయలేదు. ఒకసారి ఆలోచించండి, అది కూడా బాగుంటుంది. ఒక కొద్దిగా ఫస్ట్ కొద్దిగా వేసుకొని చూడండి.
అవును, మేము పుంటి కూర, మెంతెం కూర, తోటకూర ఇవి రెగ్యులర్ ఇంకా సురువు అయితే ఇప్పుడు మొత్తం ఒకసారే పోసేస్తాము, పెద్ద పెద్ద వారాలు పోస్తాము. ఇంకా చుట్టుముట్టు సంతోళ్ళకి వాళ్ళకి వేస్తాము కదా. అయ్యా మెయిన్ ప్రాబ్లం, మెయిన్ ముఖ్యం ఏంటంటే ఈ నీళ్ళు పులీలు, పులీలకు ఆకుకూరలు తప్ప వేరే పంటలు పండవు.
ఉప్పు నీళ్లకు ఆకుకూరలు తప్ప వేరే పంటలు పండవనే కాన్సెప్ట్తోనే మీరు ఆకుకూరల వైపు వచ్చారు.
పండవు అంతే అంతే. వేసి చూసినాం, అన్నీ వేసి చూసినాం. వేరే పంటలు వేసి ఇంత లోతు పెరుగుతుంది, అది ఈనదు, అది కాదు తాళిపోతుంది మొత్తం.
ఇప్పుడు చాలా మంది పెరట్లో చాలా ప్లేస్ ఉంటుంది, అటువంటి వాళ్ళు ఇట్లా ఆకుకూరలు పండించుకుంటే మంచిగా.
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. అమ్ముకోకున్నా కానీ ఇంటికైనా ఆరోగ్యం మంచిది. ఇంటికి కూడా సొంతంగా తినొచ్చు, ఇంకో తృప్తి కూడా ఉంటుంది.
అదే
వేరేతాన కొనుక్కొచ్చుకొని నాలుగు గంటలు తిన్నా ఒకటి, ఇంటిది ఒక కట్ట తిన్నా అట్లా బాగుంటుంది అన్నది.
ఒకటి మనం పండించుకుంటాం కాబట్టి.
ఒక్కటే కాకుండా కూడా ఓ పది టమాటా చెట్లు, వంకాయ చెట్లు, మిగతా అవి ఇవి గోకరకాయ, బెండకాయలు అవి ఇవి వేసుకుంటే కూడా మామూలు లైట్ పెద్దగా ఏం పట్టవు దానికి. కాకపోతే నాలుగు గడవల నీళ్ళు అయితే నాలుగు రోజులకు నాలుగు గడవల నీళ్ళతోటి ఇంటికి సరిపోను పండించుకోవచ్చు.
ఇంటికి సరిపోదు, డైలీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. మళ్ళీ మళ్ళీ మన ఆరోగ్యాలు బాగుంటాయి.
డైలీ కూడా అవసరం ఏమి ఉండదు. ఒక చెట్టుకు ఒక లీటర్ నీళ్ళు అయితే మస్తు అవుతుంది. ఒక మూడు నాలుగు రోజులకు ఒకసారి ఒక లీటర్ పోస్తే చాలు అంతే కూరగాయల చెట్లకు.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు. విన్నారు కదా మన raithu పాండు గారు చెప్పిన వివరాలు. ఆ తోటకూర కానీ పాలకూర కానీ ఆకుకూరలు ఏవైనా సరే మీకు తక్కువ ప్లేస్ ఉంటే మనము పండించుకుంటే ఫ్యామిలీ వరకు తిని మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. అనవసరంగా బయట కొనకన్నా మనము పండించుకొని మనం తింటే మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవచ్చు అనేది మనకు రైతన్న పాండు గారు చెప్తున్న విషయం. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.